హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఫ్రెండ్స్, ఈ వీడియో ఏమిటో చూడండి. ఇప్పుడు స్పెషల్ ఇది డోనర్ ఒకరు లావణ్య అని ఒకరు డొనేట్ చేసినారు, అందుకే స్పెషల్ చేస్తూ ఉన్నాము. వచ్చేసింది. ఇటు చూడండి, చికెన్ డాబా స్టైల్ chickencurry చేసి చూపిస్తాను ఫ్రెండ్స్. ఇప్పుడు డాబా స్టైల్, కేరళ స్టైల్లో చాలా సింపుల్గా అవుతుంది, చేసి చూపిస్తాను ఉండండి. ఇంగ్రీడియంట్స్ ఎంత ఇది ఉంది ఫ్రెండ్స్, చెప్పాలబ్బా. టమాటో, పచ్చిమిరపకాయలు, ఎండుమిరపకాయలు, పెరుగు, ఆనియన్స్ టమాటో కొంచెం జాస్తి కావాలా ఫ్రెండ్స్ దీనికి. నాకు ఇది కారం పొడి, ధనియా పొడి, సాల్టు, గరం మసాలా, ఇది పెప్పర్ పౌడరు, కొత్తిమీర, దీంట్లో కొంచెం పెప్పర్స్ ఎత్తుకుంటాం ఫ్రెండ్స్, అంతే.
కారం పొడి.
దాంట్లో టర్మరిక్ పౌడరు, పసుపు పొడి ఎత్తుకుంటాం. ఇంత ఫ్రెండ్స్ ఇంగ్రీడియంట్స్ చాలా ఈజీగా అవుతుంది, చేసి చూపిస్తాను ఉండండి
అత్త.
ఫ్రెండ్స్. ఆయిల్ కొంచెం చాలా వేసుకున్నాను ఫ్రెండ్స్, ఎర్రగడ్డలు ఆనియన్స్ చాలా ఉంది కదా, ఏగలు కాబట్టి ఆయిల్ కొంచెం చాలా వేసినాను. మిరియాలు, చెక్క, లవంగము, ఎండుమిరపకాయలు, పచ్చిమిరపకాయలు.
అత్తమ్మ ఏ అయిపోయింది అత్తమ్మ.
ఫ్రెండ్స్ కొంచెం సాల్ట్ వేస్తూ ఉన్నాను, ఆనియన్స్ కొంచెం భిన్న వేగేదానికి. పసుపు పొడి,
అల్లం తెల్లగడ్డల పేస్ట్ అండి.
అల్లం తెల్లగడ్డల పేస్ట్ ఫ్రెండ్స్ 2 స్పూన్లు ఇలా, ఇది చిన్నగా ఉంది. చికెన్ ఫ్రెండ్స్, చికెన్ వేస్తా ఉన్నాము.
చెప్పండి.
ఆనియన్స్ ఇంత మాత్రం ఫ్రై అయినాక
మాంసం.
ఫ్రెండ్స్ చూడండి, ఆనియన్స్ వేసి చికెన్ వేసి కలిపెడతా ఉండేది ఎంత బాగుందో. మసాలా మంచి ఫ్లేవర్ వస్తూ ఉంది, కలర్ఫుల్గా ఉంది చూసేదానికి. ఈ మాదిరి ఆయిల్ అనే ఒక 10 మినిట్స్ వేయగల ఫ్రెండ్స్. ఇది ఫ్రెండ్స్ చూడండి, ఆయిల్ అనే ఉడికింది. అది ఆయిల్ అంటే మసాలా అంతా కూడా వేసినాము. ఈ మాదిరి ఫ్రై కావాలా ఒక 10 మినిట్స్. ఇప్పుడు టమాటో వేయాల. దీనికి టమాటో ఆనియన్స్ చాలా కావాలి ఫ్రెండ్స్.
ఇంకా.
వేసి ఉప్పు అప్పుడే వేసినాం కదా, చూసుకొని వేస్తాము. ఫ్రెండ్స్, సాల్ట్ అప్పుడే కొంచెం వేసినాను, ఇప్పుడు కొంచెం వేసినా చూస్తాము. ఫ్రెండ్స్, కారం పొడి.
2 స్పూన్లు
3 స్పూన్లు వేసినాను. చిన్న స్పూన్లో 3 స్పూన్లు వేసినాను. ధనియా పొడి ఇది 3 స్పూన్లు వేసింటాను. పెప్పర్ పౌడరు చిన్న స్పూన్ల కొంచెం ఒక స్పూను. ఫ్రెండ్స్, గరం మసాలా.
గరం మసాలా ఫుల్ స్పూన్ ఒక స్పూన్ అండి.
కొద్దిగా కొత్తిమీరకు కొంచెం మనకు ఫైనల్ టచ్ పెట్టింటాను ఫ్రెండ్స్. అంత వేసి ఫ్రెండ్స్, పెరుగు ఒక 4-5 స్పూన్లు.
ఖాళీ మాత్రం తెచ్చుకోపో.
ఫ్రెండ్స్, కొంచెం కారం పొడి వేసినాము, కొంచెం కారం తక్కువ ఉంది.
టేస్ట్ అంతా కరెక్ట్గా ఉందండి. కొంచెం కారం తక్కువైంది, వేసాము, అర్ధ స్పూన్ వేసాము.
డిఫరెంట్గా సూపర్గా
టేస్ట్ సూపర్గా వచ్చిందండి.
సాంబార్ కూడా చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో, తినాలా అనిపిస్తుంది. పీసులు చూపినా ఉడికేసిందేమో.
లే.
నూనెలోనే కొంచెం వేగింది కదా నేను.
ఒక పీస్ తిని చూడండి.
కావేసింది చేసిన.
టేస్ట్ సూపర్గా వచ్చిందండి, చాలా చాలా బాగుంది.
పీస్ ఆడ చిక్కాను మిస్కిన్.
సూపర్గా వచ్చిందన్న. నేనైతే టేస్ట్ చేశానండి, చాలా బాగుంది చికెను. డాబా స్టైల్ చికెన్ చాలా బాగుంది. నేను
వాటరే పోసిండ్లే ఫ్రెండ్స్, ఇదే వాటర్ పోయకుండా సింపుల్గా ఒక 45 మినిట్స్లో అయిపోతుంది. ఫ్రెండ్స్ చూడండి, అంతా అయింది. ఫైనల్ టచ్ కొత్తిమీర వేస్తా ఉన్నాను. చాలా బాగా వచ్చింది ఫ్రెండ్స్. మీరు ఒకసారి ఇదే మరి ట్రై చేసి మా కమెంట్స్లో పెట్టాలా ఎట్లా వచ్చింది అని చెప్పేసిందే. చాలా బాగా టేస్టీగా వచ్చింది, సూపర్గా వచ్చింది. ఇప్పుడు అన్నం వేసి కలిపి తినిపించి చూపిస్తాను ఉండండి. ఫ్రెండ్స్ చూడండి, ఇప్పుడు అన్నం కేసి కలుపుతాను. ఎంత బాగా వచ్చింది చూడండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ చూడండి, కలిపిండేమో అన్నం ఎంత బాగుందో, చాలా టేస్ట్గా ఉంది. ఇప్పుడు నైన్కి ఇస్తాను చూడండి, చూడండి. ఇందిరా.
వేణుకి ఇస్తాను.
సూపర్గా ఉంది.
వేణుకి ఎట్లుంది చెప్పండి రా వీడియోకి. నాగవేణి రారా.
నాగవేణక్క, అత్తమ్మ పిలుస్తున్నారు అక్క.
సూపర్.
చాలా బాగుందండి.
రా, తీస్తాను. నాగవేణికి ఇచ్చినాను ఫ్రెండ్స్, ఎట్లుంది చెప్తుంది చూడరా.
నా మీద అక్కడ చూపించవా? బాగుంది, సూపర్గా ఉంది.
ఇందిరా.
సూపర్గా ఉంది. మీరు తినండి.
సూపర్గా ఉంది ఫ్రెండ్స్. మీరు ఒకటి ట్రై చేసి కమెంట్స్లో పెట్టండి. ఇప్పుడు అవ్వాలి భోజనం ఎత్తుకుపోతాము, ఆ వీడియో తీసి పెడతాము. మా వీడియో ఇష్టమైంది అంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much friend, thank you.